అందరికీ నమస్కారము. ఈ మూలిక వచ్చేసి భూత పిల్లి చెట్టు అంటారు, భూత పులి అని కూడా పిలుస్తారు. దీన్ని నక్క పసుపు అని కూడా కొన్ని ప్రాంతాల్లో పిలుస్తారు. గ్రహశాంతుల కోసం, గ్రహ బాధల కోసము, ఇంట్లో కొన్ని పట్టి పీడించేటువంటి భూతగ్రహాల కోసము ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది చాలా వరకు అయితే గతంలో ఎందరో వేసుకున్నారు, వాళ్ళందరికీ రిజల్ట్ ఉన్నది. గొర్రెల కాడ చెట్టు వేసేదాన్ని కూడా దీన్ని కలుపుతారు. ఎందుకంటే సంవత్సరానికి 2 సార్లు గొర్రెలకు అనేది చెట్లు అంటే వేస్తారు, అందులో కూడా ఈ మూలికను అనేది కలుపుతారు. మనం ఇంట్లో ధూపం అనేది వేసుకుంటాం వల్ల కూడా చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఇట్లా నల్లీశ్వరి, ఈ నెమలి పింఛము, ఇట్లా పలు రకాల మూలికలతోటి ఇవి జమ చేసుకొని ఆదివారము రోజు రాత్రిపూట, గురువారం రోజు రాత్రిపూట వేసుకుంటూ ఉంటే ఎన్నో రకాల గ్రహ బాధలు అనేటివి తొలగిపోతాయి. ఈ మొక్క అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది చాలా ఔషధ గుణాలు కలిగిన మొక్క. ఇది ఈ విధంగా అయితే ఉపయోగించుకునే వారికి మంచి మేలే జరుగుతుంది. గ్రహ బాధలు అనేటివి చాలా వరకు పోతున్నాయని చెప్తున్నారు. ఈ మూలిక వాడిన వారంతా ఇప్పటి వరకు మాకు ఫోన్ చేసి మరీ చెప్తున్నారు. ఈ గతంలో కూడా ఒక వీడియో తీసాం దీన్ని. ఆదివారం అమావాస్య వచ్చిన రోజు దీన్ని ఏర్లు అనేది తీసుకుపోయి కూడా యంత్రంలో పెట్టుకోవడం వల్ల కూడా చాలా మంచి ప్రయోజనం అంటూ జరుగుతుంది. ఇట్లా మొక్కలు అనేటివి ఈ విధంగా ఉంటాయి. ఇది అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో బాగా చెట్లు అనేటివి ఎక్కువగా ఉన్నాయి. ఇవి భూమికి 2 ఫీట్ల ఎత్తు వరకే ఈ మొక్క అనేది పెరుగుతుంది. ఆకులు వచ్చేసి మెత్త మెత్తగా ఉంటాయి. ఇట్లా ముట్టుకుంటే మొక్కను గుర్తుపట్టి తగినట్టుగా ఉపయోగించుకుంటే సరైన మేలు అనేది జరుగుతుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితము. ధన్యవాదములు.